Hi, welcome to RK Hair Studio. ఈ రోజుల్లో మగవాళ్ళని బాగా ఇబ్బంది పెట్టే సమస్య బట్టతల. పోయిన జుట్టుని తిరిగి పొందడానికి n number of shampoos, treatments try చేస్తున్నారు. అయితే non surgical hair replacement ద్వారా మీ పోయిన జుట్టుని తిరిగి ఒక గంటలో పొందవచ్చు. అది ఎలానో ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Non surgical hair replacement అంటే ఇలాంటి ప్యాచెస్ ద్వారా మీ బాల్డ్ని కవర్ చేయడమే non surgical hair replacement అంటారు. నాన్ సర్జికల్ హెయిర్ రీప్లేస్మెంట్లో 4 టైప్స్ ఆఫ్ ఫిక్సింగ్ ఉంటుంది. అవి వచ్చేసి clipping, taping, bonding and weaving. First process వచ్చేసి క్లిప్పింగ్. ఈ క్లిప్పింగ్ ప్రాసెస్ అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఒక ప్యాచ్ని ఇలా 3 to 4 clips పెట్టి ఫిక్స్ చేయడాన్నే క్లిప్పింగ్ మెథడ్ అంటారు. ఈ క్లిప్పింగ్లో ఉండే అడ్వాంటేజెస్ ఏంటి అంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టుకోవచ్చు, తీసుకోవచ్చు. మోస్ట్ ఆఫ్ సెలబ్రిటీస్ ఈ ప్రాసెస్నే ఫాలో అవుతారు. ఈ క్లిప్పింగ్ ప్రాసెస్లో క్లిప్స్ విజిబుల్ అవుతాయని భయం అవసరం లేదు. అండ్ వన్ మోర్ థింగ్ వచ్చేసి దీంట్లో మీరు క్లిప్ డ్రైవింగ్ అండ్ స్విమ్మింగ్ కూడా చేయొచ్చు. ప్యాచ్ ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు. దీన్ని మీరు సెల్ఫ్ సర్వీస్ చేసుకోవచ్చు. మీకు వీలున్నప్పుడు 3 to 4 months లోపు కెమికల్ వాష్కి రావచ్చు. కెమికల్ వాష్ ద్వారా మీ ప్యాచ్ యొక్క లైఫ్ టైం పెరుగుతుంది. అండ్ సెకండ్ మెథడ్ వచ్చేసి టేపింగ్. టేపింగ్ని ఈ క్లిప్స్కి బదులుగా ఇలాంటి టేప్ ఒకటి యూజ్ చేసి ఫిక్స్ చేస్తాం. ఈ ప్రాసెస్లో కూడా మీరు సెల్ఫ్ సర్వీస్ చేసుకోవచ్చు. డిపెండ్స్ ఆన్ స్కాల్ప్ టైప్ని బేస్ చేసుకొని 1 వీక్ నుంచి 10 డేస్ లోపు టేప్ని మార్చుకోవాల్సి వస్తుంది. అండ్ మీరు ఇది కూడా వీలు చూసుకొని 3 to 4 months లోపు కెమికల్ వాష్కి రావచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి బాండింగ్. ఈ బాండింగ్ని మనం టేప్ అండ్ గ్లూ తోటి ఫిక్స్ చేస్తాం. ఈ రెండు మెడికలీ ప్రూవెన్. దీనివల్ల మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. దీంట్లో మీరు 25 to 30 days లోపు సర్వీస్కి రావాల్సి వస్తుంది. I hope ఈ non surgical hair replacement గురించి పూర్తిగా తెలుసుకున్నారనుకుంటున్నాను. ఈ హెయిర్ ప్యాచెస్ వల్ల మీ డైలీ రొటీన్ యాక్టివిటీస్లో ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ కానీ కాల్ కానీ చేయండి.